Welcome to Balamansi. సర్వేజన సుఖినో భవంతు. ఈరోజు మనం ఏలూరు పట్టణంలో పాత బస్ స్టాండ్ దగ్గరలో ఉన్న శ్రీరామాలయం గురించి తెలుసుకుందాం. ఇది బ- పాత బస్ స్టాండ్ ఎంట్రీ పాయింట్ దగ్గర ఉంది. చూస్తున్నారుగా, ఇదే ధ్వజస్తంభం శ్రీరామాలయంది. ఈ టెంపుల్ చాలా చిన్నదైనప్పటికీ చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ఆ పెయింటింగ్ అది చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. గుడి మధ్యాహ్నం అవడం వల్ల గుడి క్లోజ్లో ఉంది. బట్ ఆ కిటికీ తలుపులోంచి మనం దర్శనం చేసుకోవటానికి వీలుగా ఒక తలుపు పెట్టారండి. నేను చక్కగా దండం పెట్టుకుని ఒక వీడియో తీసుకున్నాను. ఇక్కడ లోపల చూస్తే కట్టిందంతా పురాతనమైన రాతితోటే కట్టారు. తర్వాత దాని మీద సున్నం వేసినట్టున్నారు. అదిగోండి, విగ్రహాల పక్కన పాత పిల్లర్ కూడా ఉంది. దీంట్లో మూర్త మూర్తులు ఎవరెవరంటే సీతారామ లక్ష్మణ హనుమంతులు ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు కమెంట్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో చాలామందికి వెళ్తుంది. సో that నేను ఇట్లాంటి చిన్న చిన్న టెంపుల్స్ కూడా కవర్ చేయడానికి వీలు పడుతుంది. Please subscribe the channel.